హలో అండి, నమస్తే. అందరికీ కూడా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. స్నేహితుల రోజు శుభాకాంక్షలు. మన అందరికీ కూడా ఫ్రెండ్స్ ఉంటారు చాలామంది. అంటే మనం పుట్టినప్పటి నుంచి ఎవరో ఒకరు మనకి ఫ్రెండ్స్ ఉంటూనే ఉంటారు. కానీ మనం లాస్ట్ వరకు కూడా, అంటే మనం పుట్టిన నుంచి మన లాస్ట్ వరకు కూడా ఉండేది ఎవరు అంటే వైఫ్ అండ్ హస్బెండ్ అనే చెప్పాలండి. వాళ్ళకంటే ఫ్రెండ్స్ ఇంకా ఎక్కడ ఎవరు ఉండరేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఫ్రెండ్స్ అంటే ఒకరోజు వాళ్ళు ఉంటారు, ఇంకొక రోజు ఉండరు. అంటే బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు అనుకోండి, అది వేరు. నెక్స్ట్ మనకంటూ మనకి తోడుగా ఎప్పుడు కూడా ఉండేది ఎవరు అంటే వైఫ్ అండ్ హస్బెండే. నాకైతే మా వారు ఫస్ట్ ఫ్రెండ్ అండ్ ఎప్పటికి కూడాను, ఎందుకంటే అలాగే ఉంటాం. అలాగని అందరూ అలా ఉంటారని నేను అనట్లేదండి. చాలామంది కూడా రివర్స్లో కూడా ఉంటారులేండి. అంటే మంచిగా ఉండకపోయిన వాళ్ళు కూడా ఉంటారు. కానీ అందరికీ నేను చెప్పట్లేదు. కానీ నాకు తెలిసి అయితే వైఫ్ అండ్ హస్బెండే అండి. ఇంకా మీరేమంటారో కామెంట్ చేయండి. ఆయన తర్వాత ఇంకెవరు ఉంటారండి, నా పిల్లలు నాకు బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. వాళ్ళకి నేను అలాగే చెప్తుంటాను ఎప్పుడు కూడాను. నేను చెప్పేది నిజమైతే కామెంట్ చేయండి, అలాగే లైక్ కూడా చేసి వెళ్ళండి.